ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో రైతులకు అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి మొదటి విడత ఐదు వేల రూపాయలను అర్హత పొంది ఉన్న ప్రతి రైతు అకౌంట్స్కి జూన్ ఇరవైవ తేదీన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత అమౌంట్ను అయితే రిలీజ్ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పిన సంగతి ప్రతి రైతుకు తెలిసిందే. సో ఫ్రెండ్స్, అయితే ఈ అన్నదాత పథకానికి సంబంధించిన ఈ మొదటి విడత డేట్స్ కొద్దిగా వాయిదా పడడం జరిగింది. ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ని అయితే మనం ఒకసారి చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు చాలా నీట్గా అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూసి వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న ఆప్షన్ మరియు ప్రతి ఒక్క చిన్న అప్డేట్ గురించి మీరు చక్కగా నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు అన్నదాత సుఖీభవ పథకం కింద త్వరలోనే నిధులను విడుదల చేయనుంది. ఈ పథకం ద్వారా అర్హులైన రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి పంట పెట్టుబడి సహాయ నిధులను జమ చేసే ప్రక్రియను ప్రభుత్వం వేగవంతం చేసింది. ఈ నెల అనగా జూన్ ఇరవైవ తేదీన పిఎం కిసాన్ యోజనతో పాటు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయాలని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. అయితే కేంద్ర ప్రభుత్వం జూన్ ఇరవైవ తేదీన పిఎం కిసాన్ యోజన ఇరవై విడత నిధులను విడుదల చేయకపోవడంతో ఈ పథకం అమలు వాయిదా పడింది. అనగా ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పథకం అనేది వాయిదా పడడం జరిగింది. ఈ పథకానికి సంబంధించిన రీజన్ మనం చూసుకున్నట్టయితే అయితే తాజా సమాచారం ప్రకారం ఈ నెల చివరి నాటికి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ యోజన నిధులను రైతుల ఖాతాల్లోకి జమ చేయనుంది. దీనికి అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం నిధులను రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేసేందుకు సిద్ధంగా ఉంది. సో అయితే ఈ పథకం రైతులకు పంట పెట్టుబడి సహాయం కోసం అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందించడమే కాకుండా వారి ఆర్థిక స్థిరత్వాన్ని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుందని ఏపీ సర్కార్ భావించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ విధంగా మనకొచ్చి పిఎం కిసాన్ మరియు ఏపీలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు ఈ నెల లాస్ట్లో రైతుల యొక్క అకౌంట్స్కి దాదాపుగా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఏదేమైనా ఈ యొక్క ఏపీలోని పిఎం కిసాన్ పథకానికి సంబంధించి, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది దాదాపుగా ఈ నెల లాస్ట్లోగా రైతుల యొక్క అకౌంట్స్కి దాదాపుగా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ రెండు పథకాలకు సంబంధించి గవర్నమెంట్ నుండి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా ఈ విధంగా చక్కగా మీకైతే అందించే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి, కంపల్సరీగా సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి నిన్న ఒక వీడియో అయితే పంపించడం జరిగింది మీకు. పిఎం కిసాన్ ఈకేవైసీ చాలా సింపుల్గా రైతులైతే చేసుకోవచ్చును. ఎవరైతే వీడియో అనేది చూడలేదు, మన ఛానల్ పేరు కింద కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేసి వీడియో సెక్షన్లో ఫస్ట్ వీడియో కనిపిస్తుంది చూడండి. పిఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలా సింపుల్గా ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి చాలా క్లియర్గా నీట్గా మీరు అనేది ఈకేవైసీ చేసుకోవచ్చును. So friends, P M Kisan finally మనం చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇరవైవ విడత రెండు వేల రూపాయలు అనేది రైతులకు అందుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఐదు వేల రూపాయలు అనేది అందుతుంది. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది కదా. సో ఫ్రెండ్స్, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మూడు విడతలుగా డబ్బులను అయితే రిలీజ్ చేస్తారు. ఐదు వేలు, ఐదు వేలు, నాలుగు వేలు, ఈ విధంగా పద్నాలుగు వేల రూపాయలు అనేది అందజేస్తారు. మన కేంద్ర ప్రభుత్వం నుండి ఆరు వేల రూపాయలు అనేది పిఎం కిసాన్ ఈ పథకానికి సంబంధించి మనకైతే డబ్బులు పడతాయి. టోటల్ ఇరవై వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ అవుతుంది. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో రైతులకు అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి మొదటి విడత ఐదు వేల రూపాయలను అర్హత పొంది ఉన్న ప్రతి రైతు అకౌంట్స్కి జూన్ ఇరవైవ తేదీన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత అమౌంట్ను అయితే రిలీజ్ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పిన సంగతి ప్రతి రైతుకు తెలిసిందే. సో ఫ్రెండ్స్, అయితే ఈ అన్నదాత పథకానికి సంబంధించిన ఈ మొదటి విడత డేట్స్ కొద్దిగా వాయిదా పడడం జరిగింది. ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ని అయితే మనం ఒకసారి చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు చాలా నీట్గా అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూసి వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న ఆప్షన్ మరియు ప్రతి ఒక్క చిన్న అప్డేట్ గురించి మీరు చక్కగా నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు అన్నదాత సుఖీభవ పథకం కింద త్వరలోనే నిధులను విడుదల చేయనుంది. ఈ పథకం ద్వారా అర్హులైన రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి పంట పెట్టుబడి సహాయ నిధులను జమ చేసే ప్రక్రియను ప్రభుత్వం వేగవంతం చేసింది. ఈ నెల అనగా జూన్ ఇరవైవ తేదీన పిఎం కిసాన్ యోజనతో పాటు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయాలని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. అయితే కేంద్ర ప్రభుత్వం జూన్ ఇరవైవ తేదీన పిఎం కిసాన్ యోజన ఇరవై విడత నిధులను విడుదల చేయకపోవడంతో ఈ పథకం అమలు వాయిదా పడింది. అనగా ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పథకం అనేది వాయిదా పడడం జరిగింది. ఈ పథకానికి సంబంధించిన రీజన్ మనం చూసుకున్నట్టయితే, అయితే తాజా సమాచారం ప్రకారం ఈ నెల చివరి నాటికి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ యోజన నిధులను రైతుల ఖాతాల్లోకి జమ చేయనుంది. దీనికి అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం నిధులను రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేసేందుకు సిద్ధంగా ఉంది. సో అయితే ఈ పథకం రైతులకు పంట పెట్టుబడి సహాయం కోసం అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందించడమే కాకుండా వారి ఆర్థిక స్థిరత్వాన్ని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుందని ఏపీ సర్కార్ భావించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ విధంగా మనకొచ్చి పిఎం కిసాన్ మరియు ఏపీలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు ఈ నెల లాస్ట్లో రైతుల యొక్క అకౌంట్స్కి దాదాపుగా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఏదేమైనా ఈ యొక్క ఏపీలోని పిఎం కిసాన్ పథకానికి సంబంధించి, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది దాదాపుగా ఈ నెల లాస్ట్లోగా రైతుల యొక్క అకౌంట్స్కి దాదాపుగా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ రెండు పథకాలకు సంబంధించి గవర్నమెంట్ నుండి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా ఈ విధంగా చక్కగా మీకైతే అందించే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి, కంపల్సరీగా సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి నిన్న ఒక వీడియో అయితే పంపించడం జరిగింది మీకు. పిఎం కిసాన్ ఈకేవైసీ చాలా సింపుల్గా రైతులైతే చేసుకోవచ్చును. ఎవరైతే వీడియో అనేది చూడలేదు, మన ఛానల్ పేరు కింద కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేసి వీడియో సెక్షన్లో ఫస్ట్ వీడియో కనిపిస్తుంది చూడండి, పిఎం కిసాన్ పథకానికి సంబంధించి.
చాలా సింపుల్గా ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి చాలా క్లియర్గా నీట్గా మీరు అనేది ఈకేవైసీ చేసుకోవచ్చును. So friends, P M Kisan finally మనం చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇరవైవ విడత రెండు వేల రూపాయలు అనేది రైతులకు అందుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఐదు వేల రూపాయలు అనేది అందుతుంది. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది కదా. సో ఫ్రెండ్స్, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మూడు విడతలుగా డబ్బులను అయితే రిలీజ్ చేస్తారు. ఐదు వేలు, ఐదు వేలు, నాలుగు వేలు, ఈ విధంగా పద్నాలుగు వేల రూపాయలు అనేది అందజేస్తారు. మన కేంద్ర ప్రభుత్వం నుండి ఆరు వేల రూపాయలు అనేది పిఎం కిసాన్ ఈ పథకానికి సంబంధించి మనకైతే డబ్బులు పడతాయి. టోటల్ ఇరవై వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ అవుతుంది.